మేషరాశి ఫలితములు. మేషరాశిలో అశ్వని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, కృత్తిక ఒక పాదము ఉంటుంది. ఈ మేషరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడుగా ఉంటుంది. ఈ రాశి స్త్రీ పురుషులకు అన్ని విధాల యోగదాయకంగా ఉంటుంది. వీరేమో చురుకైన స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ సంవత్సరం వీళ్ళకి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. ఏ వృత్తిలో ఉన్నవారికైనా తగినంత ఆదాయం చేతికి అందుతుంది. అయితే ఖర్చులపైన నియంత్రణ అవసరం. అలాగే క్రమశిక్షణ కూడా చాలా అవసరం. స్థిరాస్తులు, వాహనాలు కొనుగోలు చేస్తారు. విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. వైవాహిక జీవితం కూడా చాలా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. విద్యార్థులు కొంచెం కష్టపడి చదవవలసి ఉంటుంది. తల్లిదండ్రులు సంతాన ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకునవలెను. హనుమంతుడికి పూజ చేయుట వలన, హయగ్రీవ స్తోత్రం చదువుట వలన లేదా వినటం వలన విద్యార్థులకు జ్ఞాపక శక్తి ఎక్కువ అవుతుంది. స్త్రీలకు ఈ సంవత్సరం కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. ఏలినాటి శని ప్రభావం వలన వీరికి కొంత మనశ్శాంతి కరువు అవుతుంది. ఆరోగ్యంను జాగ్రత్తగా చూసుకోవలెను.